హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి తాటి ముంజల పాయసం అండి. చాలా బాగుంటుంది, చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి, డిఫరెంట్గా ఉంటుందని నేను ట్రై చేస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. దీని తయారీ విధానం ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ముందుగా ఒక కప్పుడు పాలు తీసుకుంటున్నానండి. పాలని మరిగించుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్, చిన్న పిల్లలు కూడా చేయొచ్చు ఈ రెసిపీ వచ్చేసి. తగినంత షుగర్ వేసుకుంటున్నానండి. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టేసుకొని పాలను మరిగించుకుందామండి. లేత ముంజలు అయితేనే దీనికి పాయసంకి చాలా టేస్ట్ బాగుంటుందండి. నేనైతే లేత ముంజలు తీసుకున్నాను. పొట్టు మొత్తం ఇలా ఒలిచేసుకుందామండి. కదా ఫ్రెండ్స్, ఇలా మొత్తం నేను ఒలిచేసి పెట్టుకున్నాను ముంజల్ని. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుందామండి. చాలా చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి. అప్పుడైతేనే పంటికి తగులుతూ భలే రుచిగా ఉంటుంది. పాలైతే ఇప్పుడు పొంగు వచ్చేసిందండి. ఇంకా నేను స్టవ్ ఆపేస్తున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను నేను. ముందుగా ఒకటి మట్టి పాత్ర తీసుకోవాలండి. మట్టి పాత్రలో అయితే టేస్ట్ భలేగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మిల్క్ వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు మొత్తం ఇందులో వేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ముంజలు ఇలా ఫైనల్గా వేసేసుకుందామండి. సన్నగా చాప్ చేసుకున్నవి ఇలా పూర్తిగా వేసేసి ఒకసారి పూర్తిగా ఇలా గరిటె పెట్టి ఒకసారి కలిపేసుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. తాగుతూ ఉంటే పంటికి తాటి ముంజలు తగులుతూ ఉంటే భలే రుచిగా ఉంటుందండి. ఫైనల్గా సన్నగా బాదం పప్పు చాప్ చేసుకున్నానండి. ఫైనల్గా గార్నిష్ ఇలా చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇదైతే రెసిపీ. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, మట్కా తాటి పుంజల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.